జనవరి జనవరి రెండు వేల జనవరి రెండు వేల ఇరవై ఎనిమిది, ఇంకొక రెండు వందల యాభై రూపాయలు పెరిగేది జనవరి రెండు వేల ఇరవై తొమ్మిది. ఈ డేట్లతో సహా కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే కల్ముషం లేదు నాలో, అబద్ధం చెప్పదలుచుకోలేదు, మోసం చేయదలుచుకోలేదు. రాష్ట్ర వనరులు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయగలిగినప్పుడే పెన్షన్లు మనం ఇవ్వగలుగుతాం, ఇంత సొమ్ము ఖర్చు చేయగలుగుతాం. లేకపోతే చేయని కూడా చేయలేం. రెండు వందల యాభై రూపాయలు పెరిగింది అని అంటే దాదాపుగా దాని దాని కాస్ట్ రెండు వేల కోట్ల రూపాయలు పైచిలుకు పడుతుంది. మరో రెండు వందల యాభై కోట్లు పెరిగిందంటే దాని కాస్ట్ నాలుగు వేల కోట్లకు పెరుగుతుంది సంవత్సరానికి, ప్రతి సంవత్సరం. సో సపోర్ట్ చేసే పరిస్థితి ఉండాలి. కుదుటపడి ఇప్పుడు చేస్తూ ఉన్న పథకాలతో రాష్ట్ర బడ్జెట్ కుదుటపడి మళ్ళీ కొద్దో గొప్ప వెసులుబాటు మళ్ళీ వచ్చి ఆ కొద్దో గొప్ప వెసులుబాటును మళ్ళీ నేను అవ్వాతాతల మీద ప్రేమ చూపించే విషయంలో కొంచెం మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితి వచ్చేది ఎప్పుడు అని అంటే అది లాస్ట్ టూ ఇయర్స్లో మాత్రమే వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ నెంబర్స్ కూడా అప్పుడు ఇస్తాను అని చెప్పి కూడా ఖచ్చితంగా చెప్తా ఉండా. వ్యవసాయ రంగం రైతన్నలకిచ్చే రైతు భరోసా సొమ్ము ఇప్పటికే మేనిఫెస్టోలో లాస్ట్ ఈ రెండు వేల పంతొమ్మిదిలో మనం చెప్పిన మేనిఫెస్టోలో రైతన్నలకు యాభై వేల రూపాయలు ఇస్తాము ఐదు సంవత్సరాలలో అని చెప్పి రైతన్నలకు అరవై ఏడు వేల ఐదు వందలు ఇవ్వగలిగాం దేవుడి దయతో. పదమూడు వేల ఐదు వందలు రైతు భరోసాగా ఇస్తూ ఈసారి ఈ పదమూడు వేల ఐదు వందలను పదహారు వేల రూపాయలకు పెంచి ఈ ఐదు సంవత్సరాలలో రైతన్నకు మరో ఎనభై వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం రైతు భరోసా అనే పథకం ద్వారా. దీనివల్ల ఐదేళ్లలో రైతుల సంక్షేమం కోసం దాదాపుగా యాభై మూడు మంది యాభై మూడు లక్షల మంది రైతన్నలకు దీనివల్ల మంచి జరుగుతుంది. ఇప్పుడు జరుగుతూ ఉన్నట్టుగానే ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కొనసాగే ఈ కార్యక్రమం పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంచి జరగడం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇస్తా ఉన్నట్టుగానే మూడు దఫాల్లో సంవత్సరానికి ప్రతి సంవత్సరం మూడు దఫాలుగా ఇప్పుడు ఇస్తా అన్నట్టుగానే జరుగుతుంది. పంట వేసే సమయంలో, పంట కటింగ్ సమయంలో, మళ్ళా సంక్రాంతి సమయంలో అదే మాదిరిగానే జరుగుతుంది.
పంట వేసే సమయంలో ఎనిమిది వేలు ఇస్తాం, కటింగ్ సమయంలో మరో నాలుగు వేలు ఇస్తాం, మళ్ళీ సంక్రాంతికి మరో నాలుగు వేలు ఇస్తాం. ఇది ఇదానే కొనసాగుతుంది. రైతన్నలకు ఉచిత పంటల బీమా కొనసాగుతుంది. రైతన్నలకు సున్నా వడ్డీ కింద పంట రుణాలు కొనసాగుతాయి, ఇప్పుడు ఇస్తా ఉన్నట్టుగానే జరుగుతూ ఉన్నట్టుగానే. దేశంలో ఎక్కడ లేని విధంగా కౌలు, అటవీ, దేవాలయ దేవాదాయ శాఖ భూములు.